జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ఏవేవో తప్పులు చేసేశారు, ఏవేవో మొత్తం అంతా అబద్ధాలతో పాలించారు, ఇంకేమేమో చేసేసారని ఓ విపరీతంగా ఊగిన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యారు. అండ్ ఇప్పుడు అధికారులతో వరుసపెట్టి సమీక్షలు అవి ఇవి అని చెప్పి జరుపుతూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అదిగో అది ఈ విధంగా జరిగింటది, మొత్తం నిధులన్నీ కనుక పంచాయతీలకు లేకుండా మళ్లించేసి ఉంటాడు, వేరే వేరే వాటికి మళ్లించేసి ఉంటాడు, ఆ నిధులు మళ్లించాడు, ఈ నిధులు మళ్లించేటాడు, ఆ మళ్లించిన దాని మీద నాకు అన్ని వివరాలు కావాలని చెప్పి అధికారులకు చెప్పారట. అధికారులకు చెబితే అధికారులు ఇచ్చారు. ఏమంటే ఏదుంటే అది ఇస్తారు కదా, ఆ అసెంబ్లీలో తప్పుదారి పట్టించే విధంగా ఇవ్వరు కదా. వాళ్ళు ఏం చేశారు, సమాధానాలు ఎక్కడైనా కనుక అదిగో ఈ నిధులు మళ్లించారా, మళ్లించలేదు, వీటికి ఈ బిల్లులు ఇచ్చారా, ఈ డబ్బులు ఇచ్చారా, ఇచ్చారు అంటే నో, ఎస్, అదిగో అటువంటి పరిస్థితి రాదు, ఇటువంటి పరిస్థితి ఉత్పన్నం కాదు, అలా ఉంటాయి వీళ్ళు ఏదైనా కనుక ప్రశ్నలకు సమాధానాలు అధికారులు ఇవ్వాలంటే. సో గ్రామీణాభివృద్ధికి సంబంధించి పంచాయతీరాజ్కి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్కి అధికారులు అదే ఆన్సర్లు ఇస్తే సారు ఫుల్ కోపం వచ్చేసిందట. అధికారులు ఇచ్చిన ఆన్సర్ల ప్రకారం ఆ నిధుల మళ్లింపు ఏమీ జరగలేదు అని చెప్పారట. అది పవన్ కళ్యాణ్కి నచ్చని ఆన్సర్. ఏదన్నా జగన్ని ఎట్లెట్లా తిట్టాలో అది కదా వీళ్ళు ఇవ్వాలి, లేనిది ఇవ్వలేం కదా అంటే అయినా కూడా ఇవ్వాలి. అసెంబ్లీని తప్పుదారి పట్టించకూడదనో మరొకటనో మరొకటనో గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ కాదు, ఫస్ట్ జగన్ తిడతా, అవేవైతే అయితే ఇవ్వండి, తిట్టేటట్లు ఎట్లా తిట్టాలో అని. నిధుల మళ్లింపు ఏమి జరగలేదని ఇచ్చారట. అన్న ఆన్సర్లు ఎస్, నో, అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాదు, లేదు, అవును, ఇటువంటి ఆన్సర్లు ఇచ్చారట ప్రశ్నలకు, అంటే అసెంబ్లీలో ప్రశ్నోత్తరాలప్పుడు సమాధానాల కోసం. పవన్ కళ్యాణ్ ఫుల్ ఫుల్ కోపం వచ్చిందంటే నాకు ఇలా కాదు, కంప్లీట్ వివరాలు ఇవ్వండి, నో ఎస్ అయింది, అన్ని వివరాలు రాసి ఇవ్వండి, నిధుల మళ్లింపు జరగలేదంటారు ఏంటి అని చెప్పి ఫుల్ సీరియస్ అయ్యారట. ఇంకా పక్కనే ఆయన సామాజిక శాఖ మంత్రి ఎవరు ఉంటే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు కూడా మళ్లింపు జరగలేదని చెప్పి నాకు అధికారులు చెబుతూ ఉన్నారు. అరే జరిగింది, వీళ్ళేం జరగలేదంటారు అంటే వీళ్ళు ఒక ట్రాన్స్లో ఉన్నారు, అదే నిజం అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. కానీ అఫీషియల్ లెక్కలు మాత్రం అట్లా లేవు. అందుకని చెప్పి పాపం సార్లకు కోపం తన్నుకొచ్చేస్తుంది. మరి వాళ్ళని ఏ విధంగా సాటిస్ఫై చేసే విధంగా ఆన్సర్లు వస్తాయో తెలియదు. పైపెచ్చి పవన్ కళ్యాణ్ గారు తన ఏరి కోరి కృష్ణతేజాను పంచాయతీరాజ్ డైరెక్టర్గా తెచ్చుకున్నారు. కర్నూలు కేరళలో ఉన్న కలెక్టర్ని డెప్యుటేషన్ మీద కోరిన అధికారులను పెట్టుకున్నారు, కోరిన కోరిన ఆఫీసర్లను పెట్టుకున్నారు, సిబ్బందిని పెట్టుకున్నారు. ఇప్పుడేమో ఇట్లా ఏమీ లేదు, జరగలేదు అని చెప్పి రిపోర్ట్లు ఇస్తూ ఉంటే పాపం పవన్ సార్కి ఫుల్ కోపం వస్తుందంట. అబ్బా.